ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తూనే ఉన్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఏం చెప్తున్నారు? మహిళల మీద ఎవరైనా చెయ్యేస్తే అదే చివరి రోజు అని చెప్పారు. అదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? మహిళలకు ఏదన్నా అన్యాయం జరిగితే బుల్లెట్ కన్నా స్పీడ్గా మేము స్పందిస్తామని చెప్పారు. అదే హోంమంత్రి గారు ఏం చెప్పారు? ఎవరికైతే మహిళల మీద దాడి జరిగితే మా కార్యకర్తలని కూడా చూడకుండా వాళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటామన్నారు. అలాగే బీసీ మంత్రి గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక బీసీ మహిళకు అన్యాయం జరుగుతుంటే ఎందుకు వీళ్ళు సైలెంట్గా ఉన్నారు, ఎందుకు నిందితుల మీద యాక్షన్స్ తీసుకోలేదు అంటే వాళ్ళు మీ కార్యకర్తలనా, ఎందుకు మీరు యాక్షన్స్ తీసుకోలేదు? చట్టం అందరికీ ఒకటే. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటుందో ఆ ప్రభుత్వంలో నివసించే ప్రజలకు రక్షణ కల్పించే బాధ్యత ప్రభుత్వంది. దయచేసి మేము ఇక్కడ ఒకటే మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం. ఇప్పుడు ఇంతవరకు ఎన్ని దాడులు జరిగాయని ఇంత ఇంత చేస్తున్నా కూడా చివరికి ఈ హారిక గారి మీద కూడా ఇంత దారుణంగా దాడులు చేయడం అనేది నిజంగా సిగ్గుచేటుగా అనిపిస్తుంది. ఖచ్చితమే తక్షణమే హోంమంత్రి గారు కావచ్చు, సీఎం గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, ఖచ్చితంగా ఏదైతే నిందితులు ఉన్నారో వాళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని తెలియజేస్తున్నాము. ఏదైతే మా చైర్మన్ గారు ఉన్నారో ఆమెకు నిజంగా సారీ చెప్పాలి. ఎందుకు చెప్పాలి? వీళ్ళు ఎవరైతే ఆమెను మళ్ళీ అంటే ఆమెను నడి రోడ్డు మీద దాడి చేసి ఆమెను అవమానపరిచింది కాక మళ్ళీ ఆమెను మహానటి అనడం నిజంగా ఎంత ఘోరం అండి. రెండోసారి తప్పు చేయడం, రెండోసారి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు రెండోసారి ఇది తప్పు చేయడం అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే హారిక జెడ్పీ చైర్మన్ అయిన హారిక, ఉప్పల హారిక, ఆ అమ్మాయి ఎంత మంచిదంటే ఎక్కడైనా సరే వాళ్ళ మీడియాలో అయినా సరే ఒక్కసారి అమ్మాయిని అమ్మాయి మాట్లాడిన మాటలు కావచ్చు, అమ్మాయి ఏదైనా స్పీచెస్ ఇచ్చిన చోట కానీ అసభ్యకరంగా ఎక్కడ వాక్యాలు కూడా మాట్లాడే వ్యక్తి కాదు అమ్మాయి. అమ్మాయి మనసు కూడా చాలా సెన్సిటివ్. సో అలాంటి అమ్మాయికి మళ్ళా ఈ మహానటి అని బిరుదు ఇవ్వడం అనేది నిజంగా చాలా సిగ్గుచేటని అనిపిస్తున్నాం. తక్షణం వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా మా జడ్పీ చైర్మన్ అయిన హారికకు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం. మేము ఇక్కడికి వచ్చింది మా జడ్పీ చైర్మన్కి జరిగిన అన్యాయానికి నిరసన తెలియజేస్తూ, అలాగే ఇక్కడ పూలే గారికి అమ్మాయికి న్యాయం చేయాలని ఒక వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడికి వచ్చిన మా మహిళా మనులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
ఈరోజు విజయవాడ నగరంలో ఉన్న తుమ్మలపల్లి కళాక్షేత్రం దగ్గర జ్యోతిరావు పూలే విగ్రహానికి ఈరోజు ఏదైతే బీసీ మహిళ మీద జరిగిన దాడికి నిరసనగా మా ఎమ్మెల్సీలు కళ్యాణి గారు, కల్పలత గారు, మా డిప్యూటీ మేయర్లు శైలజ గారు, దుర్గా గారు, అలాగే మా కార్పొరేటర్లు, అలాగే మా మహిళా విభాగము, మా మహిళా జిల్లా అధ్యక్షులు, అలాగే రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి అందరూ మహిళా మళ్ళందరం రావటం జరిగింది. ఏంటి ఈ పరిస్థితి? ఏంటి అసలు ఆంధ్రప్రదేశ్లోన ఏ రకంగా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, ఏ రకంగా మహిళలకి భద్రత లేకుండా పోతుంది అన్నది ఈరోజు మనం చూస్తున్నాము. ఈరోజు మనకి 3 రోజులు అయినా కానీ కేసు ఎక్కడా తీసుకోకపోవటము, అలాగే ఉప్పల హారిక గారికి ఏ రకంగా వాళ్ళు దాడి చేశారన్నది ప్రతి ఒక్కరు చూశారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సాక్షి టీవీ ఆపేశారు. ప్రజలకి ఎలాంటి విషయాలు వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున తెలియకుండా రాష్ట్ర వ్యాప్తంగా సాక్షి టీవీని రాకుండా చేస్తున్నారు. కానీ వాళ్ళు ఏదైతే వాళ్ళకి డబ్బా కొడతారో, ఏదైతే వాళ్ళకి భజన చేస్తారో ఆ ఛానల్ మాత్రం కనిపిస్తూనే ఉంటున్నాయి. ఈరోజు మా మహిళా మనుల మీద జరుగుతున్న వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళా మనుల మీద జరుగుతున్నాయి, నాయకుల మీద జరుగుతున్నాయి. సోషల్ మీడియాలోన చిన్నది ఏదైనా ఇష్యూ పెట్టినా కానీ ఆ మహిళలను కూడా రాత్రి పగలు లేకుండా వాళ్ళు కూడా తీసుకెళ్లి వాళ్ళు విచారణ పేరుతోటి తీసుకెళ్లి వాళ్ళని ఎంత దారుణంగా ఈరోజు హింసిస్తున్నారో మనం చూస్తున్నాం. కానీ ఒక జెడ్పీ చైర్పర్సన్ మీద ఈరోజు దాడి జరిగితే మాత్రం స్పందించే వాళ్ళు ఈ రాష్ట్రంలోన ఎవ్వరూ లేరు. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టరు, డిప్యూటీ సీఎం అందరూ పడుకున్నారు. ఈరోజు వాళ్ళు తెలుగుదేశం నాయకులకి, తెలుగుదేశం కార్యకర్తలకి, తెలుగుదేశం మహిళా నాయకులకు మాత్రమే వాళ్ళ సీఎంలు, డిప్యూటీ సీఎంలు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ వాళ్ళు కాదు. ఈరోజు ఒక జెడ్పీ చైర్పర్సన్గా ఉన్న వ్యక్తి తన పార్టీ మీటింగ్కి తను వెళ్తుంటే ఈ రకంగా తనని అటకాయించడం కానీ, తను భయభ్రాంతులకు గురి చేయడం కానీ, ఈరోజు జ్యోతిరావు పూలే గారు మనం ఆదర్శంగా తీసుకున్నాం. దేనికి ఆదర్శంగా తీసుకున్నాం? ఆయన భార్యని సావిత్రిరావు పూలే గారిని విద్యావంతులను చేసి మిగతా మహిళలందరికీ విద్యని నేర్పించాలి అన్న ఒక మంచి ఉద్దేశంతో ఆయన భార్యని విద్యావంతురాలను చేసి బయటికి తీసుకొచ్చి మిగతా మహిళలకి విద్య నేర్పించిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. అదే ఆశయాలతో జగన్మోహన్ రెడ్డి గారు 50% జనరల్ కార్పొరేషన్లో కానీ, పంచాయతీల్లో కానీ, అనేకమైన శాఖల్లో కానీ మహిళలకి 50% రిజర్వేషన్ ఇప్పించి ఈరోజు మహిళల్ని జ్యోతిరావు పూలే గారి ఆదర్శంగా తీసుకొని వెళ్ళిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఈరోజు హోమ్ మినిస్టర్ గారు అనిత గారు ఈరోజు హోమ్ మినిస్టర్గా ఇక్కడ ఉన్నారు అని అంటే ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు హోమ్ మినిస్టర్ అన్న పదవి ఒక మహిళకి ఇవ్వటము ఉమ్మడి రాష్ట్రంలో జరిగింది. ఆ రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే చేశారో అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇద్దరు మహిళలకు హోమ్ మినిస్టర్గా చేయటం జరిగింది. ఈ రోజు అనితమ్మ గారు హోమ్ మినిస్టర్గా ఇక్కడ ఉన్నారు అంటే రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు పుణ్యమేనమ్మా, మీరు అది గమనించాలి. ఆ రోజు వాళ్ళు ఇచ్చినారు కాబట్టి ఈ రోజు మీకు హోమ్ మినిస్టర్ దక్కింది. అలా హోమ్ మినిస్టర్ మహిళలను పెట్టారు, మేము హోమ్ మినిస్టర్ మహిళలు పెట్టకపోతే ఎలాగా అన్న ఒక ఉద్దేశంతో మిమ్మల్ని కూడా హోమ్ మినిస్టర్గా పెట్టడం జరిగింది. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమాన్ని మీరు కూడా గమనించాలమ్మా. మీరు హోమ్ మినిస్టర్గా మహిళగా ఉన్నారు, మీరు మిగతా మహిళలందరికీ మీరు సపోర్ట్గా ఉండాలి, మీరు రక్షణ కల్పించాలి. మీరు రక్షణ ఒక మహిళ జిల్లా చైర్పర్సన్కి ఈరోజు ఇంత జరిగితే కనీసం మీరు ఏం జరిగింది ఏంటని ఒక సమీక్ష చేయటం కానీ, తప్పు జరిగితే ఎవరి వల్ల తప్పు జరిగినా మేము యాక్షన్ తీసుకుంటామని ఒక మాట మీరు మహిళా హోమ్ మినిస్టర్గా మాట్లాడి ఉండుంటే చాలా బాగుండేదమ్మా. కానీ మీరు కేవలం ఎల్లో పార్టీకి మాత్రమే హోమ్ మినిస్టర్ అని ఈరోజు అర్థమవుతుంది. ఈరోజు ప్రజలందరూ దీన్ని గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లోన ఈ మహిళల మీద జరుగుతున్న దాడులకి మీకు తగిన సమాధానం చెప్తామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. మన ఉమ్మడి కృష్ణా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ పై మొన్న దాడి జరగడం చాలా బాధాకరణం. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఒక జిల్లా పరిషత్ చైర్పర్సన్ మొదటి ప్రథమ పౌరురాలు, ఆ తనకే రక్షణ లేదంటే ఈ రాష్ట్రంలో మన ఈ కూటమి ప్రభుత్వం ఏ మహిళలకి రక్షణ కల్పించదు. ఎందుకంటే ఈరోజు చిన్న పిల్లలకి రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు, వృద్ధులకు రక్షణ లేదు, కనీసం ప్రజాప్రతినిధులకు కూడా రక్షణ లేదంటే ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఈ రోజున మహిళలపై ఎన్ని దాడులు జరిగినా పట్టించుకోవాలంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. రెడ్ బుక్ రాజ్యాంగం మీద ఉన్న ఆలోచన, రెడ్ బుక్ లో ఉన్న అరాచకాల మీద ఉన్న ఆలోచన, మహిళలపై జరుగుతున్న అన్యాయాలపై అక్రమాలపైన ఈ రోజున ఈ లోకేష్ కానీ ఈ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఆలోచన లేదు. పవన్ కళ్యాణ్ గారు ఏ మహిళకైనా దాడి జరిగితే నేను వెంటనే ఒకే ఒక్క నిమిషంలో స్పందిస్తా, అక్కడికి వస్తానని చెప్పిన ఈ పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఈ రోజున ఒక కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ బీసీ మహిళకు అన్యాయం జరిగితే ఈ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించలేదని అడుగుతున్నా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తన పిఠాపురం నియోజకవర్గంలో ఒక అమ్మాయికి అన్యాయం జరిగితే ఆ అమ్మాయికే న్యాయం చేయలేని పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకి న్యాయం చేస్తాడని అయితే నేను ఆలోచించట్లేదు. ప్లస్ సకల శాఖల మంత్రి లోకేష్ గారు తనేం చెప్తారు, ఓట్లు అడిగేటప్పుడు అమ్మ అక్క చెల్లి అని వెళ్ళిండు. ఈ రోజు ఇదే అక్కలకి, ఇదే చెల్లెలకి, ఇదే అందరికీ అన్యాయం జరుగుతుంది. ఈ లోకేష్ గారు ఎందుకు పట్టించుకోవట్లా? మన హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు, ఆవిడైతే పేరుకే హోమ్ మినిస్టర్, దేనికి హోమ్ మినిస్టర్ కాదు. ఆవిడ జగనన్నని తిట్టడానికి, ప్లస్ ఆవిడ ఏదన్నా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను తిట్టడానికి మాత్రమే ఉంది. ఆమె అయితే హోమ్ మినిస్టర్ కాదు, నా దృష్టిలో అయితే ఆవిడ ఒక రబ్బర్ స్టాంపు, తెలుగుదేశం పార్టీకి రబ్బర్ స్టాంపు. ఎక్కడ రబ్బర్ స్టాంప్ ఏం చేస్తుంది? ఎక్కడ మనకు అవసరం ఉంటే ఏ పేపర్ మీద రబ్బర్ స్టాంప్ వేసుకుంటామో ఆ రబ్బర్ స్టాంపు కోసమే ఆవిడ ఉంది. కానీ మహిళలపై ఇన్ని జరుగుతున్నా కూడా మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ గారు మా దృష్టికి రాలేదండి, మాకు తెలీదు, మాకు కేసు నమోదు చేయలేదు, మాకు తెలియదు అంటున్నారు. ఏం పక్క జిల్లానే కదా, కృష్ణా జిల్లాలోనేగా జడ్పీ చైర్పర్సన్. ఆవిడ కృష్ణా జిల్లాలో పెడనలో ఉంటున్న సంగతి తెలుసు, ఒక మీటింగ్కి వెళ్తున్న సంగతి తెలుసు, ఒక హారిక గారు బీసీ మహిళ అని తెలుసు కూడా. రాయపాటి అరుణకి పేపర్ ఈరోజు మీడియా ఉందండి, మీడియా ద్వారాగా పేపర్లో వచ్చింది. కనీసం పేపర్ చదవాలంటే ఆ రోజు పేపర్లో వచ్చిన దాన్ని చూసి కూడా ఖండించాల్సిన అవసరం లేదా? డీజీపీ గారైనా కనీసం మహిళలపై అన్యాయాలు జరుగుతున్నాయి, మనం వాటిని ఖండించాలి, మనం శాంతి భద్రతలు కాపాడాలి, న్యాయం అనేది ప్రతి ఒక్కళ్ళకి మనం చేయాలనే ఉద్దేశంతో డీజీపీ గారు ఉండాలి. ఈరోజు ఒక మహిళకి అక్కడ కారు చుట్టూ టీడీపీ జనసేన గుండాలు చుట్టుముట్టి వాళ్ళు ఆవిడని ఒక గంటన్నర ఇబ్బంది పెడుతున్నా అక్కడున్న పోలీసులు చోద్యంగా చూస్తున్నారే కానీ ఆ మహిళపై అలా దాడి జరుగుతుంటే కారుని రాళ్లతో గుద్ది పగలగొడుతున్నా కూడా అక్కడున్న పోలీసులు స్పందించాల. చంద్రబాబు నాయుడు గారు బీసీలే ఎన్నెముక, బీసీలే అంటేనే మా పార్టీ గెలిసిద్ది, బీసీలే అన్నారు. కానీ ఈరోజు బీసీ మహిళకు అన్యాయం జరిగితే ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఖండించట్లేదు? ఎందుకు దాడి చేసిన వారి మీద కఠిన చర్యలు తీసుకోవట్లేదు? మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే అడుగుతున్నాం, ఇప్పుడు ఎవరైతే దాడి చేశారో వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళందరినీ వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళకి తగు